మీరు చూసేది వాటర్ యాపిల్, లవ్ యాపిల్ అని కూడా అంటూ ఉంటారు. డయాబెటీస్ రోగులకి చాలా చాలా ఉపయోగపడుతుంది. అదే కాకుండా ప్రతి ఒక్కరు కూడా దాహాన్ని తీర్చే ఈ వాటర్ యాపిల్ తప్పనిసరిగా తినచ్చు. తీపిగా ఉంటుంది. ఇది 2-3 రంగుల్లో ఉంటుంది. చలి ప్రదేశాల్లో ఎక్కువగా సాధారణంగా ఈ మొక్క బ్రతుకుతుంది. మా పెరట్లో కూడా ఈ మొక్క వేయటం జరిగిందండి. తప్పనిసరిగా మీరు దొరికితే తినండి, రుచిని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు చేయడం జరుగుతుంది. ఈ పండు దొరికితే వదలకండి. ఈ లవ్ యాపిల్, వాటర్ యాపిల్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.